హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. రాజ్ ఆఫీస్కి వెళ్ళడం కోసం కిందికి వస్తూ ఉండగానే అపర్ణాదేవి పూజ చేస్తూ కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉండగా రాజ్ వచ్చి పట్టుకొని సోఫాలో కూర్చోపెడతారు. మమ్మీ మమ్మీ, నీ ఆరోగ్యం బాగోలేదు, ఇవన్నీ నువ్వెందుకు చేస్తున్నావు? పిన్ని చేస్తుంది కదా అని అంటారు రాజ్. చూడు రాజ్, నాకిలా అవ్వడానికి కారణం నువ్వే. నా కోడల్ని ఇప్పటికైనా తీసుకునిరా, ఆ పనులన్నీ తను చూసుకుంటుంది, నేను సంతోషంగా ఉంటాను అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, నీ ఆరోగ్యం పాడవడానికి కారణమే కళావతి. కానీ నువ్వు చెప్పినందుకు తన ఇంటికి వెళ్ళి మరీ బ్రతిమిలాడాను, కానీ తను రాను అనింది. నేనేం చేస్తాను మమ్మీ అని అంటారు. నువ్వు ఎలా బ్రతిమిలాడావో నాకు అర్థమైందిరా. కావ్యని బ్రతిమిలాడే విధంగా బ్రతిమిలాడాలి, అంతేగాని నువ్వు ఏదో రకంగా అడిగితే కావ్య ఎందుకొస్తుంది? అందుకే కావ్యని ఇంటికి తీసుకునిరా అని అంటారు అపర్ణాదేవి. ఇంతలో ఇందిరాదేవి వస్తారు. అపర్ణ, కావ్య విలువ తెలిసే రోజు రాజ్కి వస్తుంది, నువ్వేమీ కంగారు పడద్దు. ఆఫీస్లో రాజ్కి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ చక్కదిద్దుకొని అప్పుడు తన భార్య గురించి ఆలోచిస్తాళ్లే అని అంటారు ఇందిరాదేవి. ఇక రాజ్, మమ్మీ జాగ్రత్త, నానమ్మ వెళ్ళొస్తాను అని చెప్పి ఇక ఆఫీస్కి బయలుదేరుతారు రాజ్. ఇది ఇలా ఉండగా కావ్య కూడా ఆఫీస్కి చేరుకుంటారు. ఇక డిజైన్ వేయకుండా వచ్చినందుకు ఇక మేనేజర్ అడుగుతారు, కావ్య మేడం డిజైన్స్ ఏమీ వేయకుండా వచ్చారేంటి అనగానే, సార్ మీరు నాకేమీ చెప్పలేదు కదా అని అంటుంది. అదేంటి మేడం, పెద్ద కంపెనీ డీల్ ఒకటి వచ్చిందని చెప్పాను కదా, దానికోసం మీరు డిజైన్ వేశారేమో అని అనుకున్నాను అనగానే, సార్ ఒక గంట టైం ఇవ్వండి, నేను వేస్తాను అని అంటుంది. సరే మేడం అని చెప్పి ఇక అనామిక క్యాబిన్లోకి వస్తారు మేనేజర్. ఏంటి మేనేజర్, కావ్య డిజైన్స్ వేయలేదా అని అంటారు. అయ్యో, మనం క్లారిటీగా తనకి చెప్పాలి, చెప్పకపోతే తనైనా ఎలా వేస్తారు? ఒక గంటలో డిజైన్ వేస్తామని మాటిచ్చారు అని అంటారు మేనేజర్. ఏమో నాకు నమ్మకం లేదు, ఆ కావ్యరాజ్ ఇద్దరు తెలివైన వారే, కావాలనే మన ఆఫీస్కి వచ్చిందేమో బేబీ అని అంటారు. చూడు బేబీ, కావ్య గురించి నాకు బాగా తెలుసు, ఏదైనా పని అనేది చేసింది అంటే పర్ఫెక్ట్గా చేస్తుంది, నమ్మకంగా చేస్తుంది. తనకి మనం ఇక్కడ మేనేజర్స్ ఎండీస్ అని తెలీదు, తనేదో చిన్న కంపెనీలో వర్క్ చేస్తున్నానన్న ఫీలింగ్లో ఉంది. తనకి త్వర త్వరగా మనం డిజైన్స్ ఆర్డర్ ఇస్తామని ఎలా అనుకుంటారు? అందుకే తను వేసి తీసుకురాలేదు. ఒక గంటలో తను అద్భుతమైన డిజైన్స్ వేస్తుంది, కావాలంటే చూడు అని అంటుంది అనామిక. ఏమో బేబీ, నాకేమీ అర్థం కావట్లేదు. ఆ రాజ్కి ఎంత ఎంత నమ్మకమో తెలుసా, తన కంపెనీనే ఈసారి ముందుగా అవార్డు తీసుకుంటుందని కాన్ఫిడెన్స్గా చెప్తున్నాడు. కనీసం టెండర్ కూడా వేయలేదు అని అంటారు. నువ్వు వేశావు కదా బేబీ, టెండర్ వెయ్యాలంటే అద్భుతమైన డిజైన్ తన దగ్గర ఉండాలి. ఆ అద్భుతమైన డిజైన్ లేకుండా టెండర్ వేసినా వేస్టే కదా బేబీ అని అంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్కి వచ్చి బాధపడుతూ ఉంటారు. ఈరోజే లాస్ట్ ఫైనల్ టెండర్ వెయ్యాలి, అలాగే మనం వేసిన డిజైన్ సబ్మిట్ చేయాలి. అప్పుడే అన్ని డిజైన్స్ అనేవి చూసి మాకు నెంబర్ 1 స్థానంలో నిలబెట్టాము అని చెప్పి అవార్డు ఇస్తారు. కానీ ఏ సంవత్సరం రాని ప్రాబ్లం ఈ సంవత్సరం వచ్చింది. నిజం చెప్పాలి అంటే పోయిన ఇయర్ కళావతి ఆదుకుంది, ఇప్పుడు ఆ కళావతి నా నెత్తి మీద ఎక్కి కూర్చుంది. ఇప్పుడు ఎలా? ఇది పరువు ప్రతిష్ట అలాగే సమస్త గొప్పతనం ఇవన్నీ కలిసిన ఈ అవార్డు ఈ సంవత్సరం రాకపోతే తాతగారు నాయనమ్మ బాధపడతారు, మమ్మీ కూడా బాధపడుతుంది. దుగ్గిరాల ఇంటి పరువు అనేది తగ్గుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా నెంబర్ 1 స్థానంలో ఉంటేనే ఆ గౌరవం ఉంటుంది. నెంబర్ 1 నుండి దిగాము అంటే ఖచ్చితంగా అందరి చూపు ఇక దిగిపోయిన వారి వైపే ఉంటుంది. లేదు, ఖచ్చితంగా నాకు అవార్డు రావాలి, నా సంస్థకి అవార్డు రావాలి అని అనుకుంటారు రాజ్. ఇది ఇలా ఉండగా ఇక కావ్య డిజైన్స్ వేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడున్న ఎంప్లాయీస్ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మీకు ఒకటి తెలుసా, ఈ ఇయర్ నిజంగా బిజినెస్ అలాగే అన్ని కంపెనీలు పోటీ పడుతూ ఇక ఎప్పట్లాగే Swaraj group of industry number 1లో బహుమతి కొట్టేస్తుంది అనుకున్నారు. కానీ ఈసారి కనీసం వాళ్ళు టెండర్ వేయలేదు, డిజైన్ కూడా సబ్మిట్ చేయలేదంట. నీకొకటి తెలుసా, ఇక కంపెనీ కిందికి పడిపోవడమే అని అంటూ ఉంటారు. ఇక ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. అంటే పోయిన ఇయర్ నేను డిజైన్స్ వేస్తే ఆ డిజైన్కి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి నెంబర్ 1 అవార్డు వచ్చింది. అంతకుముందు 9 సార్లు వచ్చింది. ఈసారి అక్కడ డిజైన్ వేసేవారు ఎవరూ లేరా? శృతి డిజైన్స్ అంతంత మాత్రమే. ఖచ్చితంగా ఆయన బాధపడుతుంటుంటారు. ఇప్పుడు ఎలా ఆ కంపెనీకి కనీసం టెండర్ వేయడానికి అవకాశం లేనట్టు అయిపోయిందే. ఎంతైనా నేను దుగ్గిరాల ఇంటి కోడల్ని, ఖచ్చితంగా నేనే వెళ్ళి టెండర్ వేస్తాను, అలాగే డిజైన్ కూడా సబ్మిట్ చేయాలి. ఇప్పుడు ఎంత టైం ఉందో ఏంటో అని చెప్పి ఇక అక్కడ శృతికి ఫోన్ చేస్తుంది కావ్య. మేడం మీరేనా? మీకు ఫోన్ చేయాలి అని అనుకున్నాను, కానీ మీరే ఫోన్ చేశారు, దేవతలా ఫోన్ చేశారు మేడం అని చెప్పి చెప్పేలోపు నాకు అంతా ప్రాబ్లం తెలుసు. చూడు శృతి, నేను డిజైన్ వేసి అలాగే కంపెనీ టెండర్ వేసి వస్తాను అనగానే, మేడం రాజ్ సార్కి తెలిస్తే అని అంటుంది. ముందు ఆయన ఏం చేస్తున్నారో చెప్పు అని అంటుంది. ఆయన టెండర్ వేయడానికి వెళ్ళను అన్నారు. అలాగే ఇక ఈ ఇయర్ మనకి డిజైన్ విషయంలో ఏ అవార్డు రాదని చెప్పి ఇక మా అందరికీ క్లాసులు పీకి తను మార్నింగ్ నుండి ఏమీ తినకుండా కూర్చున్నారు, బాధపడుతున్నారు మేడం అని అంటుంది. సర్లే శృతి, అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వేమీ మాట్లాడొద్దు, సైలెంట్గా ఉండు అనగానే, మేడం మీరు టెండర్ వేసి డిజైన్ సబ్మిట్ చేస్తారా అని అంటుంది. చూస్తాను, కానీ ఈ విషయం ఎవ్వరికీ చెప్పొద్దు అని అంటుంది. మరి అవార్డు వస్తుంది కదా మేడం, అప్పుడు తెలుస్తుంది కదా అనగానే, అవార్డు ఎప్పటికీ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకే రావాలని కోరుకుంటున్నాను, అందుకే కంపెనీ తరపు నుండి నేను వేస్తున్నాను టెండర్, సబ్మిట్ కూడా నేనే చేస్తాను, ఇక నువ్వేమీ టెన్షన్ పడద్దు, ఆయనను కూడా ఈ విషయం చెప్పకుండా సైలెంట్గా ఉండు అని చెప్పి అంటుంది. సరే మేడం అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది శృతి. ఇక కావ్య ఇక డిజైన్స్ ఒక 10 వేసి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి చాలా చక్కనైన డిజైన్ వేస్తుంది. ఇక ఆ డిజైన్స్ ఇచ్చి పర్మిషన్ అడిగి టెండర్ వెయ్యాలని అనుకుని గబగబా ఇక క్యాబిన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక కావ్యని కింది నుండే చూసిన ఇక అనామిక కావ్య పైకి వస్తుంది. మేము దాక్కుంటాం అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ దాక్కోడానికి వెళ్ళిపోతారు. ఇక కావ్య వచ్చేసరికి మేనేజరే ఉంటారు. మేడం మీరు డిజైన్ వేసేశారా అని అంటారు. ఇదిగోండి సార్ అని చెప్పి అంటుంది. వావ్ బాగా వేశారు అనగానే, సార్ నాకు గంట పర్మిషన్ కావాలి అని అంటుంది కావ్య. మేడం ఇప్పుడు మీరు డిజైన్ వేశారు కాబట్టి వెళ్ళి రావచ్చు అని అంటారు మేనేజర్. ఇక కావ్య తన పర్సులో డిజైన్ పెట్టుకొని ఇక టెండర్ వేయడానికి ఆఫీస్కి వెళ్తుంది. ఇక అక్కడున్న వారు, మేడం మీరు వచ్చారు, రాజ్ సార్ రాలేదు అని అడుగుతారు. సార్ నన్ను పంపించారు అని చెప్పి ఇక టెండర్ వేసి అలాగే డిజైన్ కూడా సబ్మిట్ చేస్తుంది. వావ్ మేడం, ప్రతిసారి మీకే అవార్డు అనేది ఈ డిజైన్ చూస్తే తెలుస్తుంది, చాలా చాలా ఎక్స్క్లూజివ్ డిజైన్. ఇక రాజ్ సార్ మొన్న వచ్చినప్పుడు టెన్షన్ పడ్డారు, ఇప్పుడు ఆ టెన్షన్ అనేది పోయి ఉంటుంది అనగానే, సార్కి మీరు ఇవన్నీ చెప్పొద్దు, ఎందుకంటే అని టెన్షన్గా ఉంటారు. ఇప్పుడు సబ్మిట్ చేసేది ఒక గంట ముందు వచ్చానని చెప్పి తనకు బాధ అనిపించింది, ఇక నేనే తీసుకొచ్చాను అని అంటుంది. సరే మేడం ఈ విషయాలేమీ చెప్పము, కానీ అవార్డు ఫంక్షన్కి మీరు కూడా రావాల్సిందే అని అంటారు. తప్పకుండా అని చెప్పి కావ్య అక్కడి నుండి బయటికొచ్చి, అమ్మయ్య ఆయన ఇప్పుడు బాధపడినా అవార్డు వచ్చినప్పుడు సంతోషపడతారు. ఇప్పుడు గనుక నేను డిజైన్ వేశాను, అలాగే కంపెనీకి సబ్మిట్ చేశానని చెప్తే అసలు ఏమీ చేయరు, నీ అవసరమే లేదని చెప్పి మొండిగా వాదిస్తారు. అందుకే ఆయనకి చెప్పకుండా ఈ పని చేశాను అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య.
ఇది ఇలా ఉండగా కావ్య డిజైన్స్ చూసిన సామంత్, అబ్బా ఎంత ఎంత బాగున్నాయో బేబీ, నిజంగా కావ్య చేతిలో ఏముందో తెలియటం లేదు. నిజంగా కావ్య లాంటి వారు మన కంపెనీకి ఎంతో పేరు ప్రఖ్యాతిలో కూడా కాదు, మన కంపెనీ పైకి తీసుకుని వెళ్ళిపోతారు అని అంటారు. కావ్య గురించి నాకు బాగా తెలుసు, ఇప్పుడు దీనిలో బెస్ట్ డిజైన్ నువ్వు వెళ్ళి సబ్మిట్ చేసేసే అని అంటుంది. టైం లేదు బేబీ, త్వరగా సబ్మిట్ చేసేయాలి అని చెప్పి సబ్మిట్ చేసేస్తారు సామంత్. అమ్మయ్య బేబీ, మన ప్లాన్ అనేది సక్సెస్ఫుల్గా పూర్తయిపోయింది, సబ్మిట్ చేశాము, రేపు అవార్డు మనకే రాబోతుంది. కానీ ఇలా ఖాళీగా గోల్డ్ గీక్కుంటూ ఎందుకు చెప్పు, రాజ్కెళ్ళి తన భార్యే మన కంపెనీలో జాబ్ చేస్తుందని చెప్పాలి అని అంటారు. అయ్యో బేబీ, ఇప్పుడు చెప్తే కావ్య షాక్ అవుతుంది కదా అని అంటారు. కావ్య షాక్ అయినా మనకు ఆల్రెడీ డిజైన్ వేశారు, అలాగే అగ్రిమెంట్ కూడా రాయించుకోమని చెప్పాను మేనేజర్తో. ఇక 1 year మన కంపెనీకి తను ఖచ్చితంగా డిజైన్స్ వేయాలి అని అంటారు సామంత్. అలా అయితే బేబీ, ఈరోజు కాదు, ఒక వారం రోజులు మనం ఆగి ఈ విషయం మనకి అవార్డు వచ్చినప్పుడు రాజ్కి చెప్పాలి అని అంటుంది. అవునా బేబీ, అప్పటిదాకా ఆగాలంటే నా వల్ల కావటం లేదు అని అంటారు. కొంచెం ఓర్పుగా ఉండాలి, ఎందుకంటే ఈలోపు కావ్యకు కూడా మనమే వర్క్ ఇచ్చామని తెలియాలి. అప్పుడు రాజుకు మోసం చేస్తున్నాననే భావన కావ్యకి, అటు కావ్యం మోసం చేసిందని రాజ్కి తెలియాలి. వాళ్ళు మరింత దూరం అవ్వాలి. అప్పుడు రాజ్ బిజినెస్ మైండ్ కాకుండా ఇక తన జీవితం గురించి ఆలోచిస్తూ కృంగిపోతాడు. అప్పుడు మనదే పైచేయి అవుతుంది అని అంటుంది అనామిక. ఓకే బేబీ, నిజంగా నువ్వు చాలా గ్రేట్, ఇప్పుడు మన కంపెనీ పైకి వెళ్తుంది అని అంటారు సామంత్. ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి, ధాన్యలక్ష్మి, రుద్రాణి ముగ్గురు ఇక కనకం ఇంటికి వస్తారు. అక్క, ఆ కనకానికి చూస్తుంటేనే నాకు అదోలా అనిపిస్తుంది. ఎందుకక్కా ఇక్కడి దాకా వచ్చావు? నీ ఆరోగ్యం బాగోలేదు. ఆ కావ్య నిజంగా మన రాజ్ రమ్మంటే రావాలి, కానీ ఎగిరెగిరి పడుతుంది. నువ్వేమో కావ్య కావాలి అంటున్నావు. ఇంట్లో ఎవరికీ చెప్పకుండా ఇక్కడికి వచ్చాము, రాజుకి తెలిస్తే బాధపడతాడు అని అంటుంది. చూడు ధాన్యలక్ష్మి, నీకు ఆ రుద్రానికి ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? తెలియాలి, ఎందుకంటే ఒకప్పుడు మీలాగే నేను కూడా ఆలోచించాను. ఇప్పుడు నా కోడలి గొప్పతనం తెలుసుకున్నాను. నువ్వు కూడా అప్పు గురించి తెలుసుకొని నీ కొడుకు నీ కోడల్ని ఇంటికి తీసుకొచ్చుకో. అప్పుడు నువ్వు ఇలా బాధపడవు, సంతోషంగా ఉంటావు. ఇక రుద్రాని విషయానికి వస్తే ఆ స్వప్నని కూతుర్లా చూసుకుంటే స్వప్న నెత్తి మీద పెట్టుకునేది. కానీ స్వప్న జీవితంతో ప్రతి నిమిషం ఆడుకుంటుంది. అందుకే బుద్ధి రావాలని రుద్రాన్ని తీసుకొచ్చాను అనగానే, వదినా ఈ ముగ్గురు కూతుర్లు మన ఇంటి కోడళ్ళయ్యి మనకి ఎన్ని ఎన్ని తిప్పలు పెడుతున్నారో నువ్వు అర్థం చేసుకోలేదు. ఇప్పుడు కావ్య కూడా రాజు మాట వినకుండా ఇంటికి రావట్లేదు. కావాలనే ఒక్కొక్కరిని తన కాళ్ళ దగ్గరికి తెప్పించుకుంటుంది. వాళ్ళ తెలివితేటలకి నువ్వు కూడా ఎందుకు వదినా బోల్తా పడతావు, పద వెళ్ళిపోదాము, రాజ్కి తెలిస్తే బాధపడతాడు అనగానే, అవును రుద్రాని, నా మీద, నా కొడుకు మీద, దుగ్గిరాల ఇంటి మీద నీకు చాలా ప్రేమ ఉంది, అందుకే నువ్వు నన్ను తీసుకెళ్తాను అంటున్నావు. ఇక ఆపు నీ బట్టి పురాణం, పద లోపలికి వెళ్దాము అని అంటుంది అపర్ణాదేవి. ధాన్యలక్ష్మి పద, వదిన ఏమైనా అంటే ఊరుకోదు కదా అని చెప్పి లోపలికి వెళ్తారు. ఇంతలో కావ్య కరెక్ట్గా ఆఫీస్ నుండి వస్తుంది. అత్తయ్య అని అంటుంది. వెనక్కి తిరిగి చూడగానే కావ్య ఇక బ్యాగ్తో కనిపిస్తుంది. అమ్మ కావ్య అని అంటుంది. పరుగు పరుగున వచ్చి కౌగిలించుకుంటుంది. ఏంటి ఇక అత్తింటికి రాదనుకుంటా వదినా, ఎక్కడికో ఉద్యోగం కూడా చూసుకుంది. చూసావా, నువ్వు ఒంట్లో బాగోక నువ్వు కోమాలో ఉండి వచ్చినా నీ కోడలు దగ్గరికి వచ్చావు. నీ కోడలు మాత్రం నీ దగ్గరికి రాలేదు, పైగా ఉద్యోగం చూసుకుంది. ఇప్పటికైనా అర్థమైంది కదా అనగానే కనకం బయటికి వస్తుంది. వదినగారు లోపలికి రండి అని చెప్పి పిలుస్తుంది. అబ్బా, అమ్మ అలాగే నాన్న ఒక కూతురు చాలా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఇప్పటికైనా మా వదిన కళ్ళు తెరిస్తే బావుండు అనగానే ఇంతలో కనకం వచ్చి, రుద్రాణి గారు, వదిన కళ్ళు ఎప్పుడో తెరిచి ఉన్నాయి, మీ కళ్ళే మూసికిపోయి ఉన్నాయి. భార్యాభర్తలకి గొడవలొచ్చాక పెద్దవారిగా పంచాయతీలు పెడుతూ వాళ్ళిద్దరినీ కలపాలని ఈ ప్రపంచమే చూస్తుంది. కానీ మీలాంటి వారు మాత్రం ఎవరు ఉండరని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలా ఏకాకిగా భార్యాభర్తలు ఎప్పుడెప్పుడు విడిపోతారా, వాళ్ళ మధ్య ఎప్పుడెప్పుడు తగులు పెట్టాలని ఎదురు చూస్తూ ఉంటారు. మీకు ఏమీ అనిపించటం లేదా ఇలా ఒక్కరిగా ఉండడం అని అంటుంది. చూడు, నీ కూతురు పుట్టింటికి వచ్చినప్పుడు నువ్వు నాలుగు మాటలు సర్ది చెప్పి చెప్పలేదు, కానీ నాకు నీతులు చెప్తున్నావా అని అంటుంది. నా కూతురికి నేనేం చెప్పాను అన్నది నా కూతురికి తెలుసు, నా భర్తకి తెలుసు, నాకు తెలుసు. కానీ నీకు తెలియంది ఏంటో తెలుసా? ఆడపిల్ల గొప్పతనం, ఆడపిల్ల బ్రతుకు. ఒక ఇంటి కోడలిగా వెళ్ళిన కోడల్ని ఎన్నో ఎన్నో కష్టాలు పెడుతున్నా నీలాంటి వారికి ఆడపిల్లకి చెప్పాల్సిన విషయాలు చెప్పడం, ఆడపిల్లకి గుట్టుగా ఉంచడం చేత కాదు అని అంటుంది. కనకం, రుద్రాని మాటల్ని ఎవ్వరం పట్టించుకోవటం లేదు, నువ్వు కూడా పట్టించుకోవద్దు. కావ్య, ఇప్పటికైనా మా ఇంటిపై కోపం పక్కన పెట్టి మా ఇంటికి రామ్మా. రాజ్ ప్రతిరోజు బాధపడుతున్నాడు. ఆఖరికి టెండర్ వేయడానికి కూడా తన దగ్గర మంచి డిజైన్ లేక టెండర్ వేయలేదు అనగానే ఇక కావ్య పాపం చూస్తూ ఉంటుంది. అత్తయ్య, ఖచ్చితంగా మీ ఇంటికి వచ్చే రోజు వస్తే తప్పకుండా వస్తాను, మీరేమీ దిగులు పడద్దు. అలాగని నా గురించి ఎక్కువగా ఆలోచించద్దు. ఆడవారికి ఒకటే పెళ్ళి అంటారు, ఆ పెళ్ళి నాకు జరిగిపోయింది. నా భర్త తప్పు చేయలేదు, కానీ మొండివాడు. ఆ మొండితనం మానేసి నిజంగా మనసుతో అర్థం చేసుకుంటే నా భర్త దేవుడితో సమానం అని అంటుంది. ఇక అయితే నీ భర్తే రావాలా అని అంటుంది. అంతే కదత్తయ్య, ఆత్మాభిమానంగా లేకపోతే మీరు నా రెండు చెంపలు వాయిస్తారు. మగవాడు ఏదైనా ఉంటే సర్దుకుపోయే మనస్తత్వం ఉంటే నన్ను చెవు పెట్టి మెలేస్తారు. ఇవన్నీ మీరు చేస్తారు అన్నప్పుడు నేనెందుకు తప్పు చేస్తాను అనగానే, కావ్య నువ్వు చాలా తెలివైన దానివి, ఖచ్చితంగా నా కొడుకు తన తప్పుని సరిదిద్దుకుని వస్తారు. కానీ నువ్వు ఉద్యోగం చేస్తున్నందుకు నాకు బాధగా లేదు, కానీ త్వరగా నువ్వు ఉద్యోగానికి రిజైన్ చేసి నా ఇంటి కోడలిగా రావాలి అని చెప్పి అక్కడి నుండి ముగ్గురు బయటికి వచ్చేస్తారు. ఇలా వారం రోజులు గడుస్తుంది. ఇక అవార్డు ఫంక్షన్ కోసం అందరికీ పెద్ద కంపెనీ వారు ఇన్విటేషన్ పంపిస్తారు. రాజ్ ఆఫీస్ నుండి ఆ ఇన్విటేషన్ తీసుకొచ్చి ఇక సీతారామయ్య గారికి చూపిస్తారు. తాతయ్య నన్ను క్షమించండి, మన ఇంటి పరిస్థితి వల్ల ఈ సంవత్సరం కనీసం సబ్మిట్ కూడా చేయలేని పరిస్థితి వచ్చింది, నన్ను క్షమించండి అని అంటారు రాజ్. దీనిలో నీ తప్పు ఏమీ లేదు, ఇంటిలో చాలా సమస్యలు వచ్చాయి. ఒకసారి సుభాష్ విషయం, అలాగే ఇక ప్రతిరోజు ఏదో ఒక సమస్య చుట్టుముట్టుతుంది. ఇక ఇప్పుడు కళ్యాణ్ కోసం నేనే సరైన నిర్ణయం తీసుకోలేదు, అందుకే మన కంపెనీ కోసం ఇక నువ్వు ఎటువంటి మంచి డిజైన్ సబ్మిట్ చేయలేకపోయావు. కానీ నువ్వు ఈ అవార్డు ఫంక్షన్కి వెళ్ళాలి. అవార్డు రానంత మాత్రాన మనం ఇంట్లో కూర్చుంటే బాగోదు, ఓటమి గెలుపు రెండూ తీసుకోవాలి అని అంటారు సీతారామయ్య గారు. పాపం ఫ్యామిలీ అంతా బాధపడతారు. ఇక రుద్రాని అంటుంది, చూసారా నాన్న, రాజ్ గొప్పవాడు, అందుకే ఇలా ఇలా వచ్చింది అని చెప్పి ఏమీ అనకుండా తనని మీరు భుజం పట్టి తడుతున్నారు. కానీ నా కొడుకుని మాత్రం ఒకే ఒక్క తప్పు చేస్తే ఇంట్లో కూర్చోపెట్టారు అని చెప్పి అంటుంది రుద్రాని. రుద్రాని, మరోసారి నక్కకి నాగలోకానికి వంతు చెయ్యొద్దు. అవార్డు వచ్చినా రాకపోయినా తను అంటే ఏంటి అన్నది మా అందరికీ తెలుసు అని అంటారు అపర్ణాదేవి. ఇక రాజ్ అక్కడి నుండి పైకి వెళ్ళిపోతారు. ఇక అందరూ రాజ్ వైపు చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇక ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. అనామిక తన బాయ్ ఫ్రెండ్ ఫంక్షన్కి హుందాతనంగా నడుచుకుంటూ వస్తారు. ఇప్పుడు రాజ్ కూడా వస్తారా బేబీ అని అంటారు. తప్పకుండా వస్తారు. వాళ్ళ ఇంట్లో ఓటమి గెలుపు అది ఎక్కువ ఇది తక్కువ అని అనుకోరు. సిగ్గు లేకుండా అవార్డు ఫంక్షన్కి వస్తారు. వచ్చి తీరాల్సిందే బేబీ, మన అవార్డు తీసుకుంటూ ఉంటే కళ్ళతో చూడాలి, నన్ను జైల్లో పెట్టిన ఆ కుటుంబం కుళ్ళిపోవాలి అని అంటుంది అనామిక.
ఇక రాజ్ కూడా అవార్డు ఫంక్షన్కి వస్తారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా టీవీ పెట్టుకుని అసలు అవార్డు ఫంక్షన్లో ఏం జరుగుతుందని చూస్తారు. ఇటు కనకం ఫ్యామిలీ కావ్య కూడా టీవీ పెట్టుకుని చూస్తారు. పాపం కనకం అంటుంది, ఈసారి అల్లుడు గారు కనీసం సబ్మిట్ చేయలేదంట, పాపం తను ఎలా ఉంటాడో ఏమో, ఇప్పుడు అవార్డు ఫంక్షన్కి కూడా వెళ్ళారు అనగానే, అమ్మా ఖచ్చితంగా వాళ్ళకే అవార్డు వస్తుంది అని అంటుంది కావ్య. నువ్వెలా చెప్పగలవే, సబ్మిట్ చేయకుండా ఎవరు అవార్డు ఇస్తారు అనగానే, నేను సబ్మిట్ చేశానమ్మా, ఖచ్చితంగా మనకే, మా అత్తగారి వాళ్ళకే అవార్డు వస్తుంది అని అంటుంది కావ్య. ఏం మాట్లాడుతున్నావి కావ్య అనగానే, అవునమ్మా నేను ఇక్కడ ఉన్నా అది నా కుటుంబం కదా, ఆయన బాధ నా బాధ కాదా, అందుకే నేను ఆయనకి తెలియకుండా ఆ కుటుంబానికి తెలియకుండా నేను మంచి డిజైన్ వేసి సబ్మిట్ చేశాను. ఖచ్చితంగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకే నెంబర్ 1 అవార్డు వస్తుంది, నువ్వు టెన్షన్ పడద్దు అని అంటుంది. ఎందుకే కావ్య, ఎందుకే ఇంత ప్రేమ పెట్టుకున్న నీ భర్తపై ఇంకా నువ్వు ఇక్కడుండడం అవసరమా, వెళ్ళిపో అని అంటుంది. తప్పకుండా వెళ్తానమ్మా, ఇదిగో అవార్డు మా వారు తీసుకోగానే ఆ అవార్డు నేనే చేశానని ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు. అప్పుడు నా భర్త మనసు మారుతుంది, నేనంటే ఏంటి అనేది తెలుస్తుంది, అప్పుడు నన్ను తీసుకుని వెళ్తారు అని అంటుంది కావ్య. మరి ఉద్యోగం అనగానే, అమ్మా నిన్నే రిజైన్ చేశాను, ఎందుకో తెలుసా, మా ఆయన నా దగ్గరికి వస్తారన్న నమ్మకంతో ఇక నాకు శాలరీ కూడా 15 డేస్కి ఇచ్చేశారమ్మా అని అంటుంది. అమ్మయ్య, ఇప్పుడు నా మనసు తృప్తిగా ఉందే, రేపు మీ అత్తవారింటికి మీ ఆయన చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్తాడు అంతే కదా అని అంటుంది. అంతే అమ్మా అని అంటుంది కావ్య. ఒకవేళ మీ ఆయన మొండివాడిగా అక్కడ ఉంటే అనగానే, ఉంటే ఉండని అమ్మా, నేనే మా అత్తవారింటికి వెళ్ళిపోతాను అని అంటుంది. ఇక కృష్ణమూర్తి కనకం నవ్వుకుంటారు. ఇది ఇలా ఉండగా అవార్డు ఫంక్షన్లో ఇక నెంబర్ 1 కంపెనీగా అవార్డు కొట్టేస్తుంది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ. ఒక్కసారిగా అనామిక అలాగే సామంత్ అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అవుతారు. ఇక రాజ్ అయితే మైండ్ బ్లాంక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. మిస్టర్ రాజ్, ఇంత మంచి డిజైన్ వేసింది కాకుండా సబ్మిట్ చేసింది కాకుండా అలా షాకింగ్గా చూస్తారేంటి, రండి ఆ డిజైన్ మేము స్క్రీన్పై పెడుతున్నాము అని చెప్పి ఇక స్క్రీన్పై కావ్య వేసిన డిజైన్ చూపిస్తారు. ఇక అన్ని డిజైన్స్తో పోల్చుకుంటే కావ్య వేసిన డిజైనే చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది నేను సబ్మిట్ చేయలేదు కదా, మరి వీళ్ళేంటి అని ఇక అక్కడికి వెళ్తారు. చూడండి సార్, భార్యాభర్తలు రమ్మని చెప్తే మీరేమో వచ్చారు, అందుకే మేము మీ డిజైనర్ కూడా వస్తే బావుండు అనుకున్నాము, మీ డిజైనర్ కూడా రాలేదు, ఆ అవార్డు మీ కంపెనీకి వచ్చింది, మీరు తీసుకొని ఇక మీరు వచ్చే సంవత్సరం మీ భార్యతో రావాలి అని అంటారు రాజ్కి. ఇక రాజ్ షాకింగ్గా అనిపిస్తుంది, ఇదేంటి నెంబర్ 1 అవార్డు మళ్ళీ నాకు వచ్చింది. ఇది నమ్మలేకపోతున్నాను. చాలా హ్యాపీగా ఉంది. కానీ ఇంత సాయం ఎవరు చేశారు అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇక టీవీలో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక రుద్రాని మాత్రం అలాగే కోపంగా చూస్తుంది. అనామిక, మళ్ళీ దెబ్బేశావు కదా, ఇప్పుడు కావ్య నీ కంపెనీలో ఉందని చెప్పావు, అది వెనక నుండి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి చక్కగా పనిచేసి పెట్టింది. ఖచ్చితంగా ఆ డిజైన్ కావ్యదే, అస్సలు అస్సలు డౌట్ లేదు అని చెప్పి మనసులో అనుకుంటుంది రుద్రాని. ఇంతలో మీడియా వాళ్ళంతా వచ్చేస్తారు. రాజుని చుట్టుముడుతూ ఉంటారు. రాజ్ సార్, నిజంగా మీ డిజైనర్ ఎవరో గాని చాలా అద్భుతంగా గీశారు. మీ కంపెనీ నెంబర్ 1 అవార్డులకి పేటెంట్ హక్కు కూడా తీసుకోవచ్చు అని చెప్పి మీడియా వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంతలో అనామిక వస్తుంది. ఇక మీడియా వారంతా, ఓ మీరా మేడం, ఇప్పుడు సామంత్ గర్ల్ ఫ్రెండ్గా మీరు చాలా అంటే చాలా అందరికీ తెలిసారు అని చెప్పేసరికి ఇక అనామిక వైపు చూస్తారు రాజ్. ఇక అనామిక కోపంగా చూస్తూ, చూడండి, ఇక్కడ ఉన్న అతను అతని భార్య కావ్య ఎంత మోసం చేశారో తెలుసా? మా సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో తను ఉద్యోగానికి చేరి మాకు మంచి డిజైన్స్ ఇస్తానని చెప్పి అగ్రిమెంట్ రాసి ఇప్పుడు మమ్మల్ని మోసం చేసి తన సొంత కంపెనీని గెలిపించుకుంది. ఈ భార్యాభర్తలు అవార్డుకి అర్హులు కాదు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్. ఏంటి ఇద్దరు డ్రామాలాడి మా కంపెనీని నాశనం చేయాలనుకున్నారా అని అంటుంది అనామిక. షటప్, అసలు నీతో ఇంతసేపు మాట్లాడాలని కూడా అనుకోలేదు, కానీ ఈ అవార్డు కావ్య వేసిందని ఇంత నిక్కచ్చిగా చెప్తున్నావు అనగానే, కావ్య వేయకపోతే ఎవరు వేస్తారు, వెళ్ళి అడిగి తెలుసుకో అని అంటుంది అనామిక. ఇక అలాగే నా కంపెనీకి మోసం చేసిన కావ్యని అస్సలు వదలను అని అంటుంది. ఇక రాజ్కి ఏమీ అర్థం కాదు. అక్కడి నుండి ఇక కళావతి ఇంటికి వస్తారు. కావ్య తన్ని చూస్తుంది. పరుగు పరుగున వచ్చేసరికి ఇక కావ్య వైపు కోపంగా చూస్తారు. ఆ అవార్డుని నేల మీద ఇసిరి కొడతారు రాజ్. ఒక్కసారిగా షాక్ అవుతుంది. కళావతి, నిజంగా నాకు ద్రోహం చేశావు. ఇప్పుడు అనామిక కంపెనీకి చేరి అనామికని కూడా ద్రోహం చేస్తావా? అసలు నాకు తెలియకుండా నా కంపెనీకి సబ్మిట్ చేసే హక్కు నీకెవరిచ్చారు? ఇంటికి రమ్మని చెప్తే రాలేదు. ఇప్పుడు వెనక నుండి నన్ను, నా కంపెనీని, మా ఇంటిని ఉద్ధరించావని చెప్పి కావాలని ఇదంతా చేశావు కదా అని అంటారు. ఏమండి మీరేం మాట్లాడుతున్నారు? డిజైనర్గా నేను మన కంపెనీలో పనిచేయలేదా? అదే హక్కుతో నేను సబ్మిట్ చేశాను అనగానే మరి నాకెందుకు చెప్పలేదు? భర్తగా అప్పుడు నేను పనికిరానా అని అంటారు. మీరు భర్తగా పనికి వస్తారో రాదో అన్నది మీకే వదిలేశాను. కానీ ఈ విషయం అప్పుడు నేను చెప్తే మీరు ఒప్పుకునేవారా? ఇప్పుడు అయినా అవార్డు వచ్చింది, అందరూ సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి అని అంటుంది. నా ప్రాబ్లం నువ్వే కళావతి. భర్త గురించి కనీసం ఆలోచించవు, గౌరవించవు. కానీ ఆ అనామిక కంపెనీలో చేరి నన్ను కిందికి తొక్కేయాలనుకున్నావు. ఒకవేళ అది తెలిసి నీకు నిజం అడిగితే నువ్వేమో ఇలా మీ కంపెనీకి నేను హెల్ప్ చేశాను, నేను లేకపోతే మీ కంపెనీకి అవార్డు కూడా రాదు అని చెప్పి ఇలా ఇలా నాకు దానం చేశావు, నువ్వంటే ఏంటి అన్నది నాకు అర్థమైంది అనగానే ఇక కావ్యకి కోపం వస్తుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను ఎప్పుడైనా కంపెనీకి కానీ మీకు కానీ మీ ఇంటికి కానీ ద్రోహం చెయ్యాలన్న ఆలోచన వస్తుందని ఎలా అనుకుంటున్నారు? అసలు అనామిక కంపెనీలో నేను వర్క్ చేయడం ఏంటి, అనామికకి నేను కింద పని చేయడం ఏంటి అనగానే ఇక అనామిక విషయం మొత్తం చెప్తారు. ఇంతలో ఆ కంపెనీ మేనేజర్కి ఫోన్ చేస్తుంది కావ్య. మేడం, మీరు ఇప్పటిదాకా సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకే డిజైన్ వేశారు, దాని పక్కన ఉన్న కంపెనీనే మాది, అంటే ఆ రెండు ఒక్క కంపెనీలే, మీరు ఎలాగూ రిజైన్ చేశారు కదా అందుకే చెప్పాను అని అంటారు మేనేజర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. నా దగ్గర నువ్వు ఏదో సాక్ష్యాలు నిరూపించి నువ్వు నిరపరాధివని చెయ్యాలనుకుంటున్నావేమో, నాకు అర్థమైంది. నీ వల్ల వచ్చిన ఈ అవార్డు నాకెప్పటికీ అవసరం లేదు. నువ్వు నీ నచ్చిన దగ్గర వర్క్ చేసుకో, ఇకపై నీకు నాకు సంబంధం లేదు, వస్తాను అని చెప్పి ఇక అంటూ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకో విషయం చెప్తాను. అత్తయ్య మామయ్య మీరంటే నాకు గౌరవం, డబ్బు లేదు అని ఎప్పుడు నేను చిన్న చూపు చూడలేదు. కానీ కళావతి మాత్రం నన్ను అలుసుగా తీసుకుంది, కనీసం నన్ను భర్తగా కూడా గౌరవించడం లేదు. తను అంటే ఏంటి అన్నది తను కాళ్ళ మీద నిలబడాలనుకుంటుంది, అందుకే అలాంటి వారికి ఫ్రీడమ్ ఇవ్వాలి కదా, దానికోసమే తనకి విడాకులిస్తాను, మీరేమీ వరి అవ్వద్దు అని అంటారు. ఆ విషయం తెలిసి కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. హుటాహుటిన డాక్టర్ని తెప్పించి టెస్ట్ చేపిస్తారు. కావ్య ప్రెగ్నెంట్ అని డాక్టర్ చెప్పి వెళ్ళిపోవడంతో రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కళావతి ప్రెగ్నెంటా, నాకు ఎంత సంతోషంగా ఉంది అని చెప్పి ఇక రూమ్లోకి వెళ్ళేసరికి కావ్య అంటుంది, మీకు నాకు ఎటువంటి సంబంధం లేదు, ఖచ్చితంగా మీరు నాకు విడాకులు ఇవ్వండి, నేను ఏది కావాలంటే అది సంతకం చేస్తాను, అలాగే విడాకులు కూడా ఒక నెల రోజుల్లో ప్లాన్ చేయండి, ఇక నా గురించి మీరు, మీ గురించి నేను ఆలోచించే అవసరమే లేదు. భార్యాభర్తలన్నాక చిన్న చిన్న గొడవలు వస్తాయి, మనసులు కలవకపోతే ఆ బంధమే వేస్ట్ అని అర్థమైంది, అందుకే విడాకులు కాగితాలపైన సంతకం చేస్తాను. ఇంకొకటి తెలుసా, మీ ఆస్తిపాస్తులు నగలు పట్టు చీరలు ఏమీ అవసరం లేదు, ఉన్నంతలో బ్రతుకుతాను అనగానే కళావతి అది కాదు అనేగానే, ఓ నేనిప్పుడు కడుపుతో ఉన్నాను కాబట్టి, మీ వారసుడు పెరుగుతున్నాడు కాబట్టి ఇప్పుడు నేను చేసిన తప్పులన్నీ మీరు క్షమించేస్తారు, నన్ను మీ ఇంటికి తీసుకువెళ్తారు అంతేనా అని అంటుంది. అది కాదు అనేలోపు ఇక మీరు ఏం చెప్పినా నేను వినను. నా కడుపులో పెరుగుతున్న బిడ్డ నాకు తోడుగా ఉంటుంది. 18 సంవత్సరాల తర్వాత మీ ఇంటి వారసుడవుతారు. అప్పటిదాకా మీరు ఎవరో నేను ఎవరో, మీరు వెళ్ళండి, మీ ఇంటికి విడాకులు నోటీసులు ఖచ్చితంగా వస్తాయి అని అంటుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.